Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
Welcome to iDream media. So జనరల్గా diabetes, షుగర్ వ్యాధి ఈ ప్రాబ్లం అనేది చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరికి షుగర్ వ్యాధి అనేది ఉంటూ ఉంది. ఎందుకు ఇంతలా diabetes పేషెంట్స్ అనేవి పెరిగిపోతూ ఉన్నారు? షుగర్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? వస్తే ఎలాంటి ఆహారాలు తీసుకోవడం వల్ల, ఎలాంటి వెజిటబుల్స్ తీసుకోవడం వల్ల మనం దీన్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, రివర్స్ చేసుకోవచ్చా వెజిటబుల్ థెరపీ ద్వారా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి అండి.
గురుగారు, జనరల్గానే షుగర్ పేషెంట్స్ చాలా మంది ఉన్నారు. అయితే షుగర్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ లాంటిది, అది వస్తుంది, మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే పోతుంది అలా చెప్తూ ఉంటారు. కానీ షుగర్ వచ్చి తగ్గిన వాళ్ళనే మనం అసలు చూడలేదనే చెప్పుకోవాలి. షుగర్ వస్తుంది, ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, వేసుకుంటూనే ఉంటారు, జీవితాంతం మందులు వాడాలని చెప్తుంటారు. ఏదో బోర్డర్ లైన్లో ఉన్న వాళ్ళు, ప్రీ డయాబెటిక్ కండిషన్ ఉన్న వాళ్ళు, వాళ్ళలో మాత్రమే రివర్స్ అవుతుందని చెప్తున్నారు. మీరేం చెప్తారండి?
హండ్రెడ్ పర్సెంట్ ఇది లైఫ్ స్టైల్ డిజార్డర్. అంటే నాకు పెద్దగా మెడికల్ నాలెడ్జ్ కాదు, ఆహారం దాని మీద నేను చేసినటువంటి అధ్యయనాలు. నేను యాన్సెంట్ వేదిక్ ఇండియన్ డైట్ని ఫాలో అవుతూ ఉంటాను. సనాతనంగా మన భారతీయ సంప్రదాయం ఆహార విధానం ఏం చెబుతుంది దాన్నే ఫాలో అవ్వాలి. ఇప్పుడంతా కూడా కృత్రిమము ప్లస్ ఇంపోర్టెడ్. మనం మన జీవన విధానం అంతా కూడా ఎవడో ఏదో తిన్నాడు, ఏదో చెప్పాడు అని చెప్పేసి అని మనం దాన్నే ఫాలో అవుతూ ఉంటాం. మన స్థితిగతులను ఆలోచించాలి. ఇక్కడ చాలా ప్రధానంగా ఇప్పుడు నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, చాలామంది మాట్లాడుతుంటారు. అంటే యూట్యూబ్ వచ్చింది వేదికగా ఏదో నాలుగు చదివేసి మీరు యూట్యూబ్ కెమెరాల ముందు కూర్చుని మాట్లాడేస్తారు. కాదు, నేను దీని మీద నేను బేసిక్ ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీషనర్ని. అంటే ప్రాణశక్తి మనల్ని ఎలా నడిపిస్తుంది. నా ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంటంటే, ఇది మాట్లాడడానికి నాకు అర్హత, నేను ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీషనర్ని. ప్రాణశక్తితో రోగాల్ని నయం చేసుకోవటం ఎలా, దీని మీద నేను రెండు వేల పదమూడులో స్టడీ స్టార్ట్ చేశాను. దాని మీద ప్రాక్టీస్లో ఉన్నాను. తర్వాత నేను ఆక్యుపంచర్, స్కాల్ప్ ఆక్యుపంచర్ అని నేర్చుకున్నాను. మ్యాగ్నెటిక్ థెరపీ అనేది గురువుల దగ్గర నేర్చుకోవడం జరిగింది. రేకీ నేర్చుకోవడం జరిగింది. దాంతో భాగంగానే వెజిటబుల్ థెరపీ అనే ఒక అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి, ఇంతకు ముందు దీనికి సాటి లేదు, ఇక భవిష్యత్తులో దీనికి సాటి ఇంకొకటి రాదు. ఈ వెజిటేబుల్ థెరపీ, కూరగాయలతో వైద్యం.
వెజిటబుల్ థెరపీ.
ఎందుకంటే మీరు ఔషధాలు తీసుకుంటారు, ఆయుర్వేద వైద్యం చేసుకోవచ్చు, హోమియోపతి తీసుకోవచ్చు. మీరు ఏ ఔషధాన్ని తీసుకున్నా పథ్యం కంపల్సరీ. మీరు పథ్యం చేయకుండా, పథ్యము అంటే అపవ అపక్వం అంటే శరీరానికి పడని పదార్థాన్ని తీసుకుని మనం ఎన్ని రకాల మందులు వాడినా రోగం రోగం నయం అవ్వదు. ప్రధానమైనటువంటి వ్యవస్థ ఇది. పథ్యము అనేదాన్ని పాటించాలి. ఇది మనం ఏది తీసుకున్నా ఆహారం ఔషధాలుగా ఏది తీసుకున్నా ఆహారం అనేది నియంత్రణలో ఉంటేనే ఆ ఔషధం మన మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకని దీనికి సాటి ఇంకొకటి ఇంతకు ముందు లేదు, భవిష్యత్తులో రాదు. దాని మీద నేను ఇప్పుడు పిహెచ్డి చేస్తున్నాను. నా అర్హత మాట్లాడడానికి అంటే diabetes నేను మనం ప్రధానంగా తీసుకుంటే అరుగుదల వ్యవస్థ చెడిపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. నేను మీవే చాలా ఎపిసోడ్లు చూశాను, చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్లతో మీరు మాట్లాడారు, వాళ్ళందరూ చెప్పింది ఒకటే, జీర్ణ వ్యవస్థ చెడిపోవటమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. నేను చదివినట్లో, నేను చదువుతున్నట్లో కూడా జీర్ణ వ్యవస్థని మెరుగుపరుచుకోండి. ఇప్పుడు మిల్లెట్స్ అని రకరకాల చెప్పేస్తున్నాం. మిల్లెట్స్ పండిన సమయంలో భారతదేశంలో ఆ వ్యవస్థ అంతా కూడా ఆ పంటలు పండే సమయంలో అప్పుడున్నటువంటి మనుషులు వాళ్ళ జీవన విధానం వేరు. అప్పుడు మనుషుల యొక్క శరీరం సైజు పెద్దది, వాళ్ళు చేసే పనులు వేరు, ఎక్కడికి వెళ్ళినా నడిచి వెళ్ళేవారు. అప్పుడు మిల్లెట్స్ తింటే పని చేస్తాయి. ఇప్పుడు నేను కూర్చొని పనిచేసే జాబ్ నాది, నేను మిల్లెట్స్ తింటే నాకెందుకు పని చేస్తాయి? నేను మారిపోయాను, నా జీర్ణ వ్యవస్థ చెడిపోయింది. చెడిపోయిన జీర్ణ వ్యవస్థను పెట్టుకుని మిల్లెట్లు అద్భుతం ఔషధం అని మనం ఎలా మాట్లాడగలం? అలాగే క్వాంటిటీ ఎంత తినాలి, ఏం తినాలి అనే అవగాహన పోతుంది. అక్కడ ఇక్కడ మనకి బీరకాయ పనిచేస్తుందమ్మా, diabetes అనే దానికి బీరకాయ పనిచేస్తుంది. ఇది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. మనుషులు మారాము, మన వ్యవస్థలు మారినాయి. అప్పుడు దాన్ని ప్రాసెస్ చేసుకుని తినేవాళ్ళు. ఇప్పుడు దీన్ని మనం ఔషధంగా తీసేసుకుంటున్నాం. ఆహారాన్నే వండితే ఔష ఆహారం అవుతుంది, వండకుండా తీసుకుంటే అది ఔషధం అవుతుంది. ఆ డెన్సిటీలో ఎక్కడ మార్పు రాల, అది జీర్ణ వ్యవస్థకు ఎలాంటి ఇబ్బంది పెట్టదు. మార్చుకోవడానికి అద్భుతమైనటువంటి ఔషధం. అంటే మన ఆహారపు అలవాట్లు, మన జీవన విధానం ప్రధానం. ఇక్కడ జీవన విధానాన్ని మార్చుకుంటూ, అంటే సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవాలి ఫస్ట్. ఈ diabetes వ్యాధిలోంచి బయట పడాలి, మీరు వాడుతున్న ఔషధాలు మీకు పనిచేయాలంటే ముందు మీ జీర్ణక్రియని మెరుగుపరుచుకోవాలి. జీర్ణక్రియ మెరుగుపరుచుకోవడానికి ముందు ఒక క్రియ ఉంది. సూర్యోదయానికి పూర్వం మూడు టు నాలుగున్నర ఊపిరితిత్తులు పనిచేయాలి, ప్రాణాయామం చేయాలి, తర్వాత లోపల ఉన్న చెత్త బయటికి గెంటపడాలి, ఎలిమినేషన్ లార్జ్ ఇంటెస్టైన్స్. ఆ తర్వాత మీరు తీసుకునే ఆహారం జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏడు గంటలకు లెగిసి ఆరు గంటలకు లెగిసి ఎలిమినేషన్ చేయకుండా కడుపులో చెత్తను పెట్టుకుని diabetes తగ్గించుకోవాలంటే ఇంపాసిబుల్. అలాగే night lifes, cooker waves, night food తినడం తప్పు, కుక్కర్లో వండుకుని తినడం తప్పు. ఇవి మాననంత వరకు diabetes తగ్గదు.
అంటే కుక్కర్లో అసలు వండుకోకూడదు
అసలు. అంటే ప్రెషర్ కుక్కర్ అల్యూమినియం బాండీస్ ఇవి మనవి కాదు, మనకి కాదు. మట్టి కుండలు లేదు, మట్టి కుండలు పగిలిపోతూనే కుదరదు. కనీసం స్టీల్ మనకి దానివల్ల లాభం లేదు, నష్టం లేదు. పదార్థంలో ఏమైనా ఉంటే పోషకాలు అవి మనకు ఉపయోగపడతాయి అంతే. అది కూడా సూర్యాస్తమయం తర్వాత ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు, తినదగినది ఏదీ లేదు. సూర్యాస్తమయం తర్వాత తాగాలి, పానం చేయాలి అంతే. మధ్యాహ్నం భోజనం చేయాలి, ఉదయం ఫలాహారం. ఫలహారం అంటే టిఫిన్ కాదు, ఫల ఆహారము, పళ్ళు, సీజనల్గా వచ్చే ఫ్రూట్స్, వీటిల్నే తినాలి. మధ్యాహ్నం సాత్వికమైనటువంటి ఆహారాన్ని ఆ ప్రాసెస్ అంటే విపరీతమైన ప్రాసెస్ చేస్తే మళ్ళీ అది రజోగుణంగా మారిపోతుంది. తక్కువ ప్రాసెస్ చేయాలి, తేలికగా జీర్ణం అవ్వడానికి అనుగువగా. అది శుభ్రంగా కడుపు నిండా. ఇప్పుడున్నటువంటి జనరేషన్కి తేలికగా జీర్ణం అవ్వాలంటే మిల్లెట్స్ ఇలాంటివి మనకు అంత ఈజీగా డైజెస్ట్ అవ్వవు. ఎందుకంటే మనకు మనకు అంత పెద్ద శారీరక శ్రమ లేదు కాబట్టి తేలికగా జీర్ణం అన్నమే, బియ్యమే అవుతాయి. తక్కువ పాలిష్ పెట్టుకుని అన్నాన్ని, అన్నం తక్కువగా పెట్టుకుని నెంబర్ ఆఫ్ ఐటమ్స్, కూరలు, కర్రీస్ ఇవి పెట్టుకోవాలి. diabetes తో ఎవరైతే బాధపడుతున్నారో కందిపప్పుని మినప్పప్పుని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే అందులో హై ప్రోటీన్ మీకు ఎక్సెస్ ఇన్సులిన్గా మారుతుంది. ఎక్సెస్ ప్రోటీన్ ఇన్సులిన్ అవుతుందని డాక్టర్లు కూడా చెప్తున్నారు. మీకు మీరు చేస్తున్న పనికి మీకు ఎంత ప్రోటీన్ అవసరం అది మాత్రమే తీసుకోవాలి. ఇందులోంచి బయటికి రావాలి అనుకుంటే diabetes అనే వ్యాధిలోంచి మీరు బయటికి రావాలంటే ఇవన్నీ తూచా తప్పకుండా పాటించాలి. సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. మీ శరీరంలో మణిపూరక చక్రం పనిచేయటం దీనికి ప్రధానమైనటువంటి కారణం. మణిపూరకం, నాభి, దీనికి రమ్ అగ్నిబీజం అంటే మీ శరీరంలో అగ్ని తగ్గింది, అందుకని జీ తిన్న ఆహారం జీర్ణం అవ్వక పచనం అవ్వక అది మిగిలిపోయి మనకి diabetes రీడింగ్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. కానీ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుచుకోవాలంటే కంపల్సరీ శారీరక శ్రమ అవసరం. అది సూర్యోదయానికి పూర్వం. సూర్యోదయం తర్వాత ఫలాహారం, మధ్యాహ్నం తృప్తిగా మంచి భోజనం, సాత్వికాహారం, మాంసాహారం, గుడ్లు. అంటే చాలామంది నాన్ వెజ్ తినొద్దన్నారు, గుడ్డు తినొచ్చా? గుడ్డు కూడా తినకూడదు, కందిపప్పు కూడా తినకూడదు, మినప్పప్పుతో చేసినవి ఏవి కూడా, అంటే వడలు, అంటే మళ్ళీ ఇడ్లీ పర్వాలే, కొంత బియ్యం కలుస్తుంది, అందులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ ఉంటుంది, చట్నీలో ఫ్యాట్స్ ఉండే అవకాశం ఉంది. సమపాలలో తీసుకోండి, ఏది అతిగా తీసుకోవద్దు. శరీరానికి మూడు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కఫం, ఇక్కడ నుంచి మొల వరకు పిత్తం, కిందకి వాతం, మూడు. ఇవి మూడు బ్యాలెన్స్డ్గా ఉన్న మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ప్రతి దాని మీద దృష్టి పెట్టాలి. ఆ ఆహారం అనేది మనం బ్రతకటం కోసం తింటున్నాం, తినడం కోసం బ్రతకట్లేదు.
ఓకే.
రాత్రి మీరు ఎలాంటి ఘన పదార్థాలు, చపాతీలు కానీ, దోశలు కానీ, పరోటాలు కానీ, అసలు తినేది ఘన పదార్థం ఏది కూడా తినడానికి లేదు. ఆల్రెడీ డయాబెటిక్లో ఉన్న వాళ్ళకి, ఫ్రీ డయాబెటిక్లో ఉన్న వాళ్ళు ఈ జాగ్రత్తలు పాటిస్తే మీరు ఆ ముప్పు మీకు చేరకుండా ఉంటుంది.
అలాగే ఎక్కువ ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోండి, జ్యూసెస్ రూపంలో, వెజిటబుల్స్, రా వెజిటబుల్స్ ఇవి తీసుకోవడం ద్వారా ఈ ప్రమాదం నుంచి బయటకు రావడానికి, పూర్తిగా క్యూర్ అవ్వడానికి అవకాశం ఉంది. ఏదో ఒక మూడు నెలలు చేస్తే పూర్తిగా పోతుందంటే దీన్ని పాటిస్తూ ఉంటే పోతుంది. ఇక మళ్ళీ జీవితంలో దాన్ని వచ్చే సూచనలు కూడా ఉండవు. ఇక మనకి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే బీరకాయ దీనికి అద్భుతమైనటువంటి ఔషధం. అలాగే బూడిద గుమ్మడికాయ, డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవ్వడం వల్ల వస్తే బీరకాయ బూడిద గుమ్మడికాయ కలిపి జ్యూస్ చేసుకుని తాగొచ్చు. మొన్నటి వరకు విడివిడిగా చెప్పాము. జీర్ణ వ్యవస్థ డ్యామేజ్ అయింది, డై గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, బూడిద గుమ్మడికాయ ఒకటి చెప్పు, తద్వారా డయాబెటిక్ వచ్చింది కాబట్టి బీరకాయని బూడిద గుమ్మడికాయని కలిపి తీసుకోవడం, జ్యూస్ చేసుకుని తాగడం, కొంచెం చిన్న అల్లం ముక్క వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి డైలీ ఒక గ్లాస్ ఉదయం సాయంత్రం రెండు పూట్ల గ్లాస్ జ్యూస్ తీసుకోండి.
ఎస్.
అలాగే సీజనల్గా దొరికే అన్ని ఫ్రూట్స్ ఫలాలు తినండి. డయాబెటిక్ పేషెంట్లు అరటిపళ్ళు తినొచ్చా, లేకపోతే ఫ్రూట్స్ తినొచ్చా, మామిడి పళ్ళు తినొచ్చా, అన్నీ తినొచ్చు. కానీ దానికి ఒక పద్ధతి ఉంది. ప్రాసెస్ చేసింది అంటే ఇడ్లీ తిని ఫ్రూట్స్ తినకూడదు. ఫ్రూట్స్ తిన్న వెంటనే వండినవేవి ఇడ్లీలు దోశలు తినకూడదు. ఆ గ్యాప్, ఫ్రూట్స్ తిన్నామంటే ఒక గంట ఒక గంట గ్యాప్ ఇవ్వాలి.
ఎస్.
ఈ ఈ నియమాలను పాటిస్తూ ఉంటే షుగర్ వ్యాధి అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అలాగే ప్రాణాయామం చాలా అవసరం. ప్రాణాయామం చేయాలి. నాభి మీద దృష్టి పెట్టండి, మణిపూరక చక్రం మీద దృష్టి పెట్టండి. ఏదైనా తిన్న తర్వాత పొట్ట మీద చెయ్యి వేసుకుని ఈ మంత్రాన్ని, జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, ఈ మంత్రాన్ని అగస్త్యుల వారు ఇవ్వడం జరిగింది అరుగుదలని మెరుగుపరచుకోవడానికి. పూర్వం చిన్నపిల్లలకి పాలు పట్టిన తర్వాత తల్లి పొట్ట మీద చేసి ఆ మాటని మిగతా కార్యక్రమాలు చేసేది. ఇప్పుడు దాన్ని పూర్తిగా మర్చిపోయారు. ఇక చిన్నప్పటి నుంచి షుగర్లు పెరిగిపోతూ ఉన్నాయి. మనం ancient Vedic Indian diet, Leo diet centers start చేస్తున్నాను. పూర్తిగా అవగాహన కావాలి జనాలకి. షుగర్ నుంచి బయటపడాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా నేను చెప్పినటువంటి ఈ విధానాన్ని పాటించండి. మాంసాహారాన్ని పూర్తిగా విసర్జించండి. జిహ్వా నాలికని అదుపు చేసుకుంటే, అంటే ఎదుటి వ్యక్తిని దూషించడం అవ్వచ్చు, మనం తీసుకునే ఆహారం కావచ్చు. జిహ్వా చాపల్యం అంటే అది. నోరు మంచిదైతే పొట్ట ఊరు మంచిది అవుతుంది. మనం నోటితో అందరినీ దూషిస్తూ ఉంటే మనకు సొసైటీలో వాల్యూస్ ఉండవు. మనం జీవితంలో ఎదగాలి అంటే సాధన చేయాలి. అంటే డాక్టరు అంటే వైద్యాన్ని బోధిస్తున్నాడంటే విష్ణు వైద్యో నారాయణో హరి అంటే నేను సాధకుండా అయి ఉండాలి, నేను నియమాలు పాటిస్తుండాలి. నేను ఓవర్ వెయిట్ ఉండి నేను ట్యాబ్లెట్లు అవి మింగుతూ నేను మీకు డైట్ సెంటర్ పెట్టాను రండి అంటే కాదు.
ఎస్.
అందుకని నేను పాటిస్తున్నాను Leo living energetic organ diet, Vedic ancient Indian diet. మన దానికి ప్రమాణం ఏంటంటే వేదం.
షుగర్ వ్యాధిని ఎదుర్కోవడానికి వేదంలో అద్భుతమైనటువంటి సూత్రాలు చెప్పబడి ఉన్నాయి. నేను వేదిక యూనివర్సిటీ స్కాలర్ని. వేదం నేర్చుకుంటూ దీని మీద ఎంతో సాధన చేస్తూ అవి జీవితంలో అనుభవాలు తెచ్చుకుంటూ పది మందికి చెప్పడం జరుగుతుంది. షుగర్లోంచి బయటికి రావాలంటే ఆహార నియంత్రణ అనేది చాలా అవసరం. మాంసాహారాన్ని పూర్తిగా విసర్జించండి. మాంసపు కృతులను కూడా ఎక్కువగా తీసుకోకండి.
ఎస్, బీరకాయ బాగా పనిచేస్తుంది షుగర్ పేషెంట్స్కి. సో బూడిద గుమ్మడికాయ కూడా పనిచేస్తుంది, తీసుకోవాలని కోరుకుందాం. అంతేకాకుండా గురూజీ మీరు చెప్పిన జీవన విధానంలో మార్పులు అనేవి చేసుకోవాలి. ఉదయాన్నే నిద్ర లేవాలి. సో దానివల్ల మణిపూరక చక్ర అనేది యాక్టివేట్ అవుతుంది కాబట్టి సో యోగా అనేది కూడా బాగా పనిచేస్తుంది.
జాగృతం అవుతుంది.
సో శారీరక శ్రమ కూడా అవసరము.
అవసరం.
సో నాన్ వెజ్ అనేది
పూర్తిగా పూర్తిగా గుడ్డు కూడా నాన్ వెజే.
మానేయాలి.
మీరు ఆరోగ్యంగా ఉండాలి పది కాలాలు అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుష్ చిరకాలం జీవించాలంటే మాంసాన్ని పూర్తిగా విసర్జించండి.
ఎస్, చక్కటి
శక్తివంతమైనటువంటి మన శరీరం మెయింటైన్ అవ్వడానికి శక్తి కావాలి. ప్రోటీన్ ఇచ్చి ప్రోటీన్ క్యాలరీస్గా కన్వర్ట్ అయ్యి క్యాలరీస్ ఎనర్జీగా మారాల్సింది అవసరం లేదు. ప్రకృతి మనకి ఆ ఎనర్జీని డైరెక్ట్ ఇస్తుంది.
ఎస్,
ఆ ఎనర్జీ పదార్థాలు తీసుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
చక్కగా చెప్పారు గురూజీ. ఫాలో అవ్వాలని కోరుకుందామండి. ఎందుకంటే అందరికీ అందరిలలో ఒక డయాబెటిక్ పేషెంట్ అయినా ఉంటూ ఉన్నారు.
అవును
diabetes ఉంది లేదు అని కాదు, ఉదయాన్నే నిద్ర లేవడం అనేది ఎవరికైనా మంచిదే ఆరోగ్యానికి.
అవును
సో దానివల్ల బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది.
అవును
మనం ఆ రోజంతా చాలా యాక్టివ్గా ఉంటాము.
యాక్టివ్గా ఉంటుంది.
ట్రై చేయడానికే చాలా కష్టం, అంటే ఇన్ the sense
ఇది ఎప్పుడు వస్తుందంటే అమ్మా, పొద్దుట ఎందుకు మెలకు రావట్లేదంటే ఆఫ్టర్ సెవెన్ తింటున్నాం. ఆ తిన్నది జీర్ణం అయ్యి జీర్ణం అయిన తర్వాత సెల్ఫ్ హీలింగ్ బాడీ చేసుకుని లేవడానికి టైం సరిపోవట్లేదు.
yes
అందుకని నైట్ ఎప్పుడైతే మీరు ఫుడ్ మానేశారో ఆటోమేటిక్గా మీరు నాలుగున్నర ఐదు గంటలకు మెలకు వస్తుంది, వచ్చి తీరుతుంది అది.
ఎస్ ఫాలో అవ్వాలని కోరుకుందాం గురువు గారు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.